హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. ఈరోజు వీడియో ఏమంటే కొరియాలో సైకిల్ షాప్కి అయితే వెళ్తున్నామండి మేము. కొరియాలో సైకిళ్ళు ఎంత కాస్ట్ ఉంటాయి, అదే మన ఇండియా డబ్బులు అయితే ఎంత అవుతుంది అనేది అయితే నేను డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మెయిన్ ఈరోజు మేము సైకిల్ షాప్కి ఎందుకు వెళ్తున్నామంటే దర్శిత్ సైకిల్ అయితే పంచర్ అయిపోయింది. పాపం బాగా తొక్కుతా అన్నాడు, అది ఎండకి ఏమో తెలియదు కానీ పంచర్ అయిపోయింది. అందుకనేసి ఇంకా వెళ్తున్నాము సైకిల్ పంచర్ షాపు పంచర్ వేయించుకోవడానికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా సైకిల్ అన్నీ కొత్త సైకిళ్ళు చాలా ఉన్నాయి. ఇది చిన్న షాపే, మేమైతే పెద్ద షోరూమ్కి అలా అయితే వెళ్ళలేదు. అక్కడ వెళ్తే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో. ఇంకా మేమైతే చిన్న షాప్కే వెళ్ళాము. ఇక్కడ సైకిల్ చూడండి, ఎందుకు చిన్న షాపు అన్నానంటే చూడ్డానికి మాత్రమే చిన్న షాపు, కానీ సైకిళ్ళు ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయో కూడా మనకు తెలియదు. ఎందుకంటే కింద రో అంతా సైకిల్ పరిచేసినారు, దాంతోపాటు పైన కూడా మళ్ళీ ఎలాడగట్టినారు. సేమ్ కింద ఎన్ని పెట్టినారు పైన అన్నీ అట్లా ఎలాడగట్టినారనమాట. అన్ని సైకిళ్ళు ఉన్నాయి. ఇక్కడ నేను కాస్ట్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ సైకిళ్ళు ఒక్కొక్క సైకిల్ అయితే ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అది మామూలే అందరికీ ఎక్కడైనా కానీ. ఒక్కడైతే 3,20,000 కొరియన్ వోన్స్ ఉంది ఈ సైకిల్ ఒక్కటి. అది మన ఇండియా డబ్బులు అయితే దాదాపుగా 18,000 19,000 రూపాయలు అయితే అవుతుంది. దానికంటే ఎక్కువ కాస్ట్ ఉండే సైకిళ్ళు ఉన్నాయి, దానికంటే తక్కువ ఉండే కాస్ట్ ఉండే సైకిళ్ళు ఉన్నాయి. ఇంకా మామూలుగా మన ఇండియా డబ్బులు 15,000 నుంచి కూడా ఇక్కడైతే సైకిళ్ళు అయితే ఉన్నాయి. 25,000కు ఉండే అంత సైకిళ్ళు కూడా ఉన్నాయి. మన ఇండియా డబ్బులు 25,000 ఈ చిన్నపిల్లల సైకిళ్ళు. సైకిళ్ళు ఇన్ని కేజీలు హ్యాండిల్ చేయగలుగుతుంది అనేసి అయితే కొన్ని సైకిల్కి 10 కేజెస్ ఉన్నాయి, ఇంకొన్ని 15 కేజెస్ ఉన్నాయి, 12 కేజెస్ ఉన్నాయి. అలా అయితే చాలా రకాలుగా ఉన్నాయి. వాటిల్లో ఎన్ని కేజెస్ బట్టి దాని మోడల్ బట్టి కూడా రేట్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చిన్న పిల్లల సైకిళ్ళే కాకుండా పెద్ద సైకిళ్ళు కూడా ఉన్నాయి. చాలా రకాల సైకిళ్ళు అయితే ఉన్నాయి. టైర్ అది మనకి డిఫరెంట్గా పెద్ద లావుగా ఉండే టైర్ అయితే ఆ సైకిళ్ళు కూడా ఉన్నాయి. కొన్ని ఎలక్ట్రిక్ సైకిళ్ళు అది మనము తొక్కుతూ లేదంటే తొక్కనన్నా తొక్కచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ మనం ఆన్ చేసుకుంటే అయినా పోతుంది. అవి కూడా అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. చూడ్డానికి మాత్రము చిన్నగా ఉంది షాపు, అన్ని రకాలు ఉన్నాయి. ఈ సైకిల్ అన్నీ చూస్తుంటే నాకైతే చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకి సైకిల్ ఇచ్చారు కదా ఫ్రీగా, అప్పుడు నాకు కూడా ఫ్రీగా వచ్చింది సైకిలు. మేమే వెళ్ళామన్నమాట సైకిల్ షోరూమ్కి తీసుకురావడానికి సైకిళ్ళు. అప్పుడు వెళ్ళి ఎవరెవరు సైకిల్ కావాల్సింది వాళ్ళు తీసుకొని ఇంకా బయట వచ్చి మేమంతా అవంతా బిగించుకొని మేమైతే తీసుకొచ్చుకున్నాం. అప్పుడు తొక్కుకొని చాలా దూరం ఉండింది మాకు. ఇంకా అదైతే గుర్తొచ్చింది.
అప్పటి రోజులైతే చాలా బాగుండేటివి. ఎంత హ్యాపీగా గడిచిపోయినాయో ఏమో, అప్పుడు ఏం తెలియదు కాబట్టి. ఇప్పుడంటే అంతా ప్రెజర్సు, ఫ్యామిలీసు అవన్నీ ఉన్నాయి. అప్పుడైతే ఏం లేదు, చిన్నప్పుడు బాగా ఉండేది. మేమైతే సైకిల్ తొక్కుంటూ హ్యాపీగా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఇంటర్లో మేమైతే అస్సలు మా బ్యాచ్ మేము ఎంజాయ్ చేసినట్టు ఇంకా మేము ఎక్కడా ఎంజాయ్ చేయలేదు, అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా దర్శిత్ సైకిల్ అయితే పంచర్ వేపిస్తున్నాము. ఎక్కడ పోయిందనేసి ఆమె అయితే చూసి ఇక్కడ ఒక చోట హోల్ అయితే పడిపోయింది అనేసరికి పంచర్ అయితే వేయమని చెప్పాము. పంచర్ వేపించుకునేసి ఇంకా దర్శిత్ ఈ పక్క ఆ పక్క నిలబడుకోవడానికి ఫస్ట్లో తొక్కలేడనేసి ఇంకా అవి చక్రాలు అయితే ఉన్నాయి కదా హ్యాండిల్ చేయడానికి, ఆ చక్రాలు తీపిచ్చేసి ఇంకా నార్మల్గా తొక్కడానికి అయితే ట్రై చేయించాలని అయితే అవి తీపిచ్చేస్తున్నాము మేము చక్రాలు. ఆమెకు చెప్పాము అవి తీసేయండి అనేసి. ఇక్కడ సైకిల్ షాప్లో పిల్లలకి మోకాళ్ళు పన్నా కానీ తగలకుండా హెల్మెట్లు ప్రతి ఒక్కటి గ్లౌజులు అన్నీ అయితే దొరుకుతాయి. ఇంకా ఇక్కడైతే అన్ని రకాలు ఉన్నాయి. ఆమె ఇంకా పంచర్ వేస్తుంది. ఈ పంచర్ వేసేది కూడా అప్పట్లో మేమైతే అసలు ఎవరి సహాయం తీసుకోకుండా పంచర్ అయితే నేనే వేసుకునేదాన్ని. మా ఇంటి దగ్గర అయితే పంచరు నాకు బాగా గుర్తుంది, అవి అయితే బాగా గుర్తొస్తున్నాయి. ఇంకా ఈ పంచర్ వేసేసింది. తర్వాత ఏమైంది తెలుసా, మేము పంచర్ వేసేసి గాలి కొట్టించింది. పక్కన వెళ్ళి పక్కనే అనమాట వెజిటబుల్ ఫ్రూట్స్ ఉన్నాయి తీసుకెళ్దాము అని చెప్పేసి పోయి ఫ్రూట్స్ తీసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, మార్కెట్లోకి వెళ్ళి సైకిల్ బయట పెట్టేసి వెళ్ళేసి వచ్చామంతే. ఆ లోపల మొత్తం గాలి మొత్తం తగ్గిపోయింది సైకిల్కి. ఇప్పుడే కదా పంచర్ వేపించాము, గాలి ఎందుకు తగ్గిపోయింది అనేసి మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళాము. ఆమెకి అసలు కరెక్ట్గా క్లోజ్ చేసేసింది, ఇంకా కార్ ఎక్కుతా ఉంది. ఇంకా అప్పటికి పరిగెత్త అరిచేసరికి ఇట్లా గాలి తగ్గిపోయిందని ఇంకా మళ్ళీ ఇద్దరు వచ్చారనమాట, వాళ్ళ హస్బెండ్ ఆమె ఇద్దరు వచ్చారు. ఇంకా చూసి సరేలే ప్రాబ్లం ఏముందో అనేసి మొత్తం చెక్ చేశారనమాట. ఇంతకుముందు పంచర్ వేసిన చోట పక్క సైడ్లోనే ఏదో చిన్న హోల్ అయితే పడిందంట. ఇంకా అది మళ్ళీ వేసినా కానీ మళ్ళీ కష్టము అని చెప్పి వాళ్ళ హస్బెండ్ అయితే చెప్పారు, ఇంకా మీరు ట్యూబ్ ఏదైనా మార్చుకోండి అనేసి. మేము ఇంతకుముందు పంచర్ వేసిన దానికి ఎంత కాస్ట్ అయింది తెలుసా? కొరియా డబ్బులు ఒక మానూన్ అయింది. ఒక మానూన్ అంటే కొరియాది 10,000 కొరియన్ వోన్స్ అనమాట. మన ఇండియా డబ్బులు అయితే 600 రూపాయలు అయ్యింది. సైకిల్కి ఆ చక్రాలు తీసేసాం కదా, ఇంకా సైడ్ చక్రాలు తీసేయడం వల్ల నిలబెట్టడానికి సైకిల్ కష్టంగా ఉంది. స్టాండ్ తీసుకుందామని స్టాండ్ అడిగితే చిన్న సింపుల్గా ఉండే స్టాండు 10,000 కొరియన్ వోన్స్. సేమ్ అది కూడా అంతే డబ్బులు. పంచర్కి ఎంత డబ్బులు అయిందో సేమ్ ఒక స్టాండ్ అడిగితే అది కూడా అంతే డబ్బులు చెప్పినారు. మన ఇండియా డబ్బులు 600 రూపాయలు అడిగారు. ఇంకా సరే ఎందుకులే స్టాండ్ మళ్ళీ సింపుల్గా అది కూడా 600 ఇంక వద్దనేసి మేమైతే వెళ్ళిపోయినాము. ఇంకా అందుకోసం మళ్ళీ అయినా రిటర్న్ వచ్చామో ఏమో అనిపించింది నాకు ఒక్కసారిగా. ఇక్కడ చూడండి ఈ సైకిల్కి ఎంత టైర్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇదే నేను చెప్పాను కదా, మామూలుగా మనం తొక్కకపోయినా కానీ ఎలక్ట్రిక్గా అయితే వెళ్తుంది ఆ సైకిలు.
అక్కడ ఆంటీ అయితే ఎంత సింపుల్గా తెలుసా, నట్స్ తీయడం కానీ నట్స్ బిగించడం కానీ ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్లో అయితే కానీ చాలా సింపుల్గా అంతే అట్లా పెట్టడము, రాడ్ పెట్టడము అయిపోతా ఉంది. అంత సింపుల్గా అయితే చేసేసింది అనమాట. అంత కష్టపనే లేదు. కానీ అంత డబ్బులు అయితే నాకు తెలిసి కొంచెం కాస్ట్ 600, మన ఇండియా డబ్బులు 600 అంటే పంచర్కి నాకైతే కొంచెం ఎక్కువే అనిపించింది. మీరేమంటారు, వర్త్ అంటారా లేదంటే ఎక్కువ కాస్ట్ అంటారా ఏమో కామెంట్ చేయండి. సింపుల్గా నట్స్ అయితే తీసేసింది. మళ్ళీ సింపుల్గా అయితే ఒక్క నిమిషానికి మళ్ళీ నట్స్ అన్నీ బిగించేసింది. ఇంకా తీసుకెళ్ళని అనేసి ఆమె షాప్ బయట అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా దర్శిత్ తీసుకొని వెళ్ళి పక్కన పెట్టాము. అదే చెప్పాను కదా మేము ఫ్రూట్స్ కావాలనేసి ఫ్రూట్స్ మార్కెట్లోకి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చే లోపలే ఇట్లా అయిపోయింది, మళ్ళీ జరిగింది. ఇంకా మేమైతే ఇప్పుడు ఫ్రూట్స్ మార్కెట్లోకి వెళ్తున్నాము. వెళ్తానే ఇక్కడ అంతే కలర్ఫుల్గా ఫ్రూట్స్ అయితే కనిపిస్తున్నాయి. సమ్మరు ఈ సీజన్లో వచ్చే ఈ కాయలు, పీచుకాయలు చాలా రకరకాలు అయితే. ఇంకా మేము ఇవి కొన్ని తీసుకొని, కొరియాలో ఇప్పుడు సమ్మరు ఫుల్ ఎండలు అనమాట. అసలు టెంపరేచర్ అయితే 35, 37 అట్లా ఉంది మాకు టెంపరేచరు. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ ఎండ ఎక్కువగా ఉంది అయితే వాటర్ మిలన్ అయితే తీసుకుందామని అయితే చూసాము. వాటర్ మిలన్ కాస్ట్ చూస్తే అసలు ఎంత కాస్ట్ ఉన్నాయి తెలుసా, చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క అంటే కాయ బట్టి కూడా ఉంది. చిన్న కాయలు కొంచెం తక్కువ రేటు ఉన్నాయి, పెద్ద కాయలు అయితే ఎక్కువ రేటు ఉన్నాయి. ఈ పుచ్చకాయ ఒక్కాయ మాకు మన ఇండియా డబ్బులు అయితే 960 రూపాయలు అయితే పడింది. చూడండి ఎంత కాస్ట్ ఉన్నాయి అసలు. దాంట్లో కూడా ఇంకా ఎక్కువ ఎక్కువ వెయిట్ ఉండేటివి కూడా ఉండే వాటర్ మిలన్స్, అవి ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయో ఏమో మరి. పంచర్ అయిపోయిందని ఇంకా మళ్ళీ సైకిల్ షాప్కి అయితే వచ్చేసి అంకుల్ ట్యూబ్ అయితే మార్చుకోండి పోయింది అని చెప్పాడు. అప్పుడు ఆంటీ చెక్ చేసింది లేదు సమంగా, అందుకనేసి ఇంకా మార్చేయండి అంటే ఒక్క నిమిషంలో సైకిల్ అంతా ఇప్పేసి మార్చేసి ఈ ట్యూబ్ కూడా మార్చిచ్చేశాడు. ట్యూబ్కి ఎంత అయిందో తెలుసా, అది కూడా 10,000 కొరియన్ ఓన్స్ అయింది. సేమ్ పంచర్కి అంతే డబ్బులు అయింది, ట్యూబ్ మార్చడానికి అంతే డబ్బులు అయింది. అది ఫస్ట్లో ఏదో ఆమె చెప్పిందంటే మేము ట్యూబే మార్చుకొని ఉంటాము, కానీ ఆమె చెప్పలేదు, మేము అడగలేదు. ఇంకా అంకుల్ అయితే ట్యూబ్ మార్చుకోమని చెప్పారు. ఇప్పుడు సరే మార్చేయండి అని చెప్పాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.